Vijayawada Indrakeeladri అమ్మవారి ఆలయం భక్తులతో రద్దీతో కిటకిటలాడుతోంది. bhavanilu పెద్ద ఎత్తున అమ్మవారి ఆలయానికి తరలి వస్తున్నారు. అమ్మవారి దర్శనానికి సామాన్య భక్తులతో పాటు అమ్మవారి మాల ధరించిన bhavanilu తరలి రావడంతో ఆలయ క్యూ లైన్లు కిక్కిరిసిపోయాయి. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ బిందు అందిస్తారు.
vijayawada ఇంద్రకీలాద్రి అమ్మవారి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా జరిగాయి. ఇంకా నిన్న చూసుకున్నట్లయితే దసరా చివరి రోజున కూడా భక్తులు లక్షలాది సంఖ్యలో ఆలయానికి వచ్చి దర్శనం చేసుకున్నారు. ఇక ఈ రెండు రోజులు చూసుకున్నట్లయితే భవానీ భక్తులు అయితే చాలా వరకు పెద్ద సంఖ్యలో ఆలయానికి విచ్చేసిన నేపథ్యం కూడా మనకు కనబడుతుంది. చూసుకున్నట్లయితే వందలాది మంది bhavanilu సుదూర ప్రాంతాల నుండి కూడా అమ్మవారి దేవస్థానానికి వచ్చి ఇరుములు సమర్పించే ప్రక్రియలో కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే కృష్ణానదిలో కూడా ఆ bhavanilu ఎవరైతే ఆ మాల విరమణ చేసే వాళ్ళు ఉన్నారో వారికి సంబంధించి కృష్ణానదిలో కూడా స్నానం చేసి మాల విరమణ కార్యక్రమాన్ని అయితే పూర్తి చేస్తారు. వరద ముప్పు ఎక్కువగా ఉండడంలో కృష్ణానదికి కిందకి దిగడానికి కూడా భక్తులకి ఎలో లేదని కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఇక్కడ పోలీసు యంత్రాంగం మరియు ఇట ఇతర అధికారులు కూడా పట్టుదిష్టమైన చర్యలు కూడా చేపడుతున్నారు. నదిలోకి దిగకూడదని నియమం పెట్టారు కాబట్టి జల్లు స్థానాలు కూడా ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి నదిలోకి దిగని నేపథ్యంలో అదే వాటర్ని జల్లుగా జల్లు స్థానాలుగా ట్యాపులుగా బిగించి అయితే జల్లు స్థానాన్ని పెట్టడం జరిగింది. జల్లు స్థానంలో అయితే bhavanilu మరియు ఇతర భక్తులు కూడా స్నానం చేసి అమ్మవారి గుడికి వెళ్లే నేపథ్యం కూడా కనపడుతుంది. ఇక్కడ అయితే చూసుకున్నట్లయితే రా శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంతో అయితే దసరా మహోత్సవాలు పూర్తయ్యాయి. విజయదశమి నాటికి కూడా చాలా వరకు దాదాపు మూడు లక్షల మంది కూడా విజయదశమి రోజు వచ్చారని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం పదకొండు రోజులు చూసుకున్నట్లయితే దాదాపు పదకొండు లక్షల మంది కూడా వచ్చారని చెప్పుకోవచ్చు. సరస్వతీదేవి అలంకారం నుండి దసరా వరకు చూసుకుంటే అత్యంత ఎక్కువ మంది భక్తులు కూడా వచ్చారని చెప్పుకోవచ్చు. అయితే bhavanilu చూసుకున్నట్లయితే ఆ రెండు రోజులు ఎక్కువ మంది వచ్చారు. ఇంకా ఈ నిన్నటి నుండి చూసుకుంటే భవానీల సంఖ్య ఎక్కువగా పెరిగిందని కూడా చెప్పుకోవచ్చు. సుదూర ప్రాంతాల నుండి సాంప్రదాయబద్ధంగా కాలినడకన వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించి వారు స్నానం చేసి కూడా అమ్మని దర్శించుకోవడానికి అయితే వస్తున్న నేపథ్యం కూడా మనకు కనబడుతుంది. ఇంకా ఇప్పటి నుండి చూసుకున్నట్లయితే ఆదివారం అంటే రేపటి దాకా కూడా ఇట్లానే భవానీల సంఖ్య కొనసాగిద్దని కూడా ఆలయ నిర్వాహకులు అంచనా వేశారు. దీనికి సంబంధించి పోలీసులు కూడా పట్టుదిష్టమైన చర్యలు చేపట్టారు. ఇంకా నదికి సంబంధించి చూసుకున్నట్లయితే జల్లు స్థానాల్లోనే స్నానం చేయాలని, కిందకి దిగవద్దని కూడా చెప్ప చెప్పడం జరిగింది. వరదకు సంబంధించి తెప్పోత్సవం కూడా చాలా వరకు తెప్పోత్సవాన్ని కూడా ఆపారు. తెప్పోత్సవం జరగ అమ్మవారి తెప్పోత్సవం కూడా ఇక్కడ సాంప్రదాయబద్ధంగా శాస్త్రోక్తంగా ఇక్కడ ఒడ్డునే చేసినట్టు తెలుస్తుంది. అంటే వరద ముప్పు ఎక్కువ ఉండడంతో పాటు దిగువకు వరద నీ వరద నీటిని దిగువకు వదిలేరు కాబట్టి ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల నదిలోకి ఎలవ్ చేయట్లేదు నేపథ్యం కూడా కనబడుతుంది. అయితే భవానీలకు సంబంధించి కూడా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. వారికి ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఎక్కడా కూడా వారికి సంబంధించిన ఏర్పాట్లు కూడా అన్ని సమన్వయ అధికారులు సమన్వయం పాటిస్తూ కూడా ఏర్పాట్లు చేశారని కూడా చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్తో బిందు.